బడుగు బలహీన వర్గాల ప్రజల సమస్యల పరిష్కారానికి
కృషి చేయనున్నట్లు జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ రాములు అన్నారు. కంటోన్మెంట్ 1 వార్డ్ పరిధిలోని
ఉమా మహేశ్వర్ దేవాలయం ప్రాంతంలోని ఎస్సీ బస్తీలలో నెలకొన్న సమస్యలపై బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ ఆధ్వర్యంలో బస్తీవాసులు జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ రాములు దృష్టికి తీసుకువెళ్లారు. ఈ మేరకు ఆదివారం రాములు 1వ వార్డ్ పరిధిలోని పలు
ఎస్సీ బస్తీలను సందర్శించారు. అనంతరం బస్తీవాసులతో సమావేశమై ఇక్కడ నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఈ నేపథ్యంలో ఆయనకు మౌలిక సదుపాయాలు కల్పించాలని, మంచినీటి సమస్య ఉందని, కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టాలని, ఎస్సీ లోన్సు రావడం లేదని, రేషన్ కార్డులు జారీచేయడం లేదని, పింఛన్లు రావడం లేదని రాములు దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సమన్వయ లోపంతోనే ఎస్సీ బస్తీలల్లోఅభివృద్ధి జరగడం లేదు అని అన్నారు.
ఇక్కడ నెలకొన్న సమస్యలపై అధికారులతో చర్చించి త్వరగా పరిష్కారం జరిగేలా కృషి చేస్తానని తెలిపారు. ముఖ్యంగా మంచినీటి సమస్యపై సంబంధిత
అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని తెలిపారు.
కార్యక్రమంలో స్థానిక కాలనీ వాసులు శ్రీను, బాబురావు, సతీష్,
నవీన్ తో పాటు బీజేపీ నాయకులు ఆకుల నగేష్, కృష్ణ మోహన్, శంకర్, కపిల్, మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా చిన్నతోకట సంజీవయ్య కాలనీలో సొంత నిధులతో వితంతువు, వృద్ధులకు నెలవారీ పెన్షన్లను అందజేస్తున్న జంపన ప్రతాప్, వరద రాణి, హరికృష్ణ, వరప్రసాద్, రామారావు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా 3వ వార్డ్ P&T కాలనీలో కమ్యూనిటీ ఆవరణలో సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు.
కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో విజేతలకు పద్మశ్రీ హనుమాన్ చౌదరి
విజేతలను ఎంపిక చేశారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు నగదు ప్రోత్సాహకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాల్యాద్రి,
సురేష్ తదితరులు పాల్గొన్నారు.